ఇప్పుడు వర్షాకాలంలో కంటి జబ్బుల గురించి ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఏంటంటే మన పరిసర ప్రాంతాల్లో కానీ మనం ఉపయోగించే నీళ్ళలో కానీ క్లియర్గా ఉండకపోవటం వల్ల వాటి నుంచి మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలు ఏంటంటే బావుల్లో నీళ్లు తీసుకోవడం కానీ చెరువుల్లో నీళ్లు ఉపయోగించడం కానీ చేస్తూ ఉంటారు. దీనివల్ల నీళ్లు శుభ్రంగా లేకపోవటం వల్ల వాళ్ళు స్నానం చేసినప్పుడు కానీ ముఖం కడుక్కున్నప్పుడు కానీ కంటి జబ్బులు అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తరచుగా చాలామందికి మేము చూసేది ఏంటంటే కండ్ల కలక. కండ్ల కలక అన్నది వచ్చినప్పుడు కళ్ళు రెండు ఎర్రగా పడి కన్ను మూసినప్పుడు తెరిచినప్పుడు గరగర అని కంట్లో నుండి నీరు బాగా వస్తూ ఉంటుంది. పడుకొని లేచినప్పుడు రెండు కంటి రెప్పలు అతుక్కుపోయి తెరవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇదంతా ఏంటంటే సీక్రీషన్స్ అంటే బ్యాక్టీరియా, డెడ్ బ్యాక్టీరియా, మలిన పదార్థాలు ఇవన్నీ కంటి రెప్పలకు తగిలి వాటి వల్ల ఏంటంటే స్టిక్కినెస్ ఉంటుంది. రెండు కళ్ళు తెరవడానికి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే యాంటీబయాటిక్స్ యూజ్ చేయాలి. యాంటీబయాటిక్ ఐ డ్రాప్స్ ఫ్రీక్వెంట్గా అంటే సివియారిటీని బట్టి ఫ్రీక్వెంట్గా 2 గంటలకు ఒకసారి అట్లా యూజ్ చేసి రెండు కళ్ళలో పడుకునేటప్పుడు ఆయింట్మెంట్ కూడా పెట్టుకోవటం అవసరము. ఇది కాకుండా ఏంటంటే ఈ కండ్ల కలక వచ్చినప్పుడు కంట్లో ఏదో నలకబడ్డట్టు గరగరలాడుతుంది. అందుకని మనం ఏంటంటే దీంతో పాటే అంటే యాంటీబయాటిక్స్తో పాటే మనకు ఈ సాఫ్ట్ అంటే ఆర్టిఫిషియల్ టియర్స్ ఐ డ్రాప్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. వాటిని యూజ్ చేయటం వల్ల మన కంట్లో గరగర అన్నది తగ్గిపోతుంది. ఈ జబ్బు 4-5 రోజులు ఉండవచ్చు. ఇది వచ్చినప్పుడు మాత్రం వ్యక్తి ఇంటి బయట పోకుండా ఇంట్లో వారికి కూడా మెంబర్స్కి దూరంగా ఉండాలి. స్కూల్లో కానీ కాలేజీలో చదివే విద్యార్థులు కండ్ల కలక వచ్చినప్పుడు వాళ్ళు స్కూల్కు కాలేజీకి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండాలి పూర్తిగా జబ్బు నయమయ్యే వరకు. ఎందుకంటే ఇది తరచుగా పక్కవాడికి వ్యాపిస్తుంది కాబట్టి ఇది మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది కాకుండా ఏంటంటే ఈ కండ్ల కలక మొట్టమొదట ఒక కంటికి వచ్చినప్పటికి కూడా రెండు కళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. కళ్ళ కలక నుంచి మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఉపయోగించే టవల్స్ కానీ సోప్స్ కానీ చేతి రుమాళ్ళు కానీ ఇవన్నీ విడిగా ఉంచుకోవాలి. మనం యూజ్ చేసే ఈ బెడ్షీట్లు కూడా వేరుగా ఉంటేనే మంచిది. లేకపోతే ఏంటంటే పక్క వారికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా మనకి ఏంటంటే వర్షాకాలం కంటి రెప్పల జబ్బు అంటే బ్లఫరైటిస్ కూడా వస్తుంటుంది. దీనికి కూడా కారణం ఏంటంటే మనం ఉపయోగించే నీళ్లు మన పరిసర ప్రాంతాల నుంచి ఈ క్రిమి కీటకాలు చేరి కంటికి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బ్లెఫరైటిస్ అంటే కంటి రెప్పల జబ్బు వచ్చినప్పుడు మాత్రం మనం యాంటీబయాటిక్ I ointment use చేస్తూ ఉంటే, అంటే వారం 10 రోజులు పూర్తిగా వాడినప్పుడు ఈ జబ్బు పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఈ జబ్బు ఎక్కువ కాలం ఉంటే మనం ఈ ఆయింట్మెంట్ అన్నది నెల రోజులు కానీ నెల కన్నా ఎక్కువ రోజులు కానీ వాడటం చాలా అవసరము. దీనివల్ల ఇన్ఫెక్షన్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం వాడే నీళ్లు కానీ అవి శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే మనం చేసుకున్న ఆపరేషను సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ కనుక ఇన్ఫెక్టెడ్ వాటర్తో కనుక మనం ఆపరేషన్ చేసుకున్న కన్నుకి తగులుతూ ఉంటే ఇన్ఫెక్షన్స్ అయ్యి మనం కంటి చూపు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ చేసుకునే ముందు కానీ మన పరిశుభ్రమైన నీళ్ళని ఉపయోగించాలి. దీనివల్ల కంటికి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. ఈ వర్షాకాలంలో మధుమేహంతో బాధపడే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మధుమేహం కంట్రోల్ చేసుకోవడమే కాకుండా మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచి మనం తీసుకోవాల్సిన ఆహార పద్ధతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు మనము ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనం పరిసర ప్రాంతాలు, మనం పోయే దారి మంచి శుభ్రంగా ఉంటేనే మనకు బాగుంటుంది. లేకపోతే ఏంటంటే ఈ మధుమేహంతో బాధపడే వాళ్ళకి కూడా కంటి ఇన్ఫెక్షన్స్ వచ్చి ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇది కాకుండా వాళ్ళకి ఏంటంటే సబ్కంజెంటల్ హెమరేజ్ అని, అంటే కన్నుగుడ్డు మీద ఈ రక్తనాళాలు పగిలి రక్తము చేరిపోతుంటుంది. అట్లాంటి జబ్బులు వచ్చినప్పుడు మనము సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ డయాబెటీస్తో బాధపడి ఇట్లాంటి జబ్బులు వచ్చినప్పుడు ఆ వ్యక్తి కంటి పరీక్ష అంటే రెటీనా కూడా ఎగ్జామినేషన్ చేసుకోవటం చాలా అవసరం. కంటి జబ్బులు, టెరిజం అట్లాంటి జబ్బులు ఏవైనా ఉన్నప్పుడు ఈ వర్షాకాలంలో వాళ్ళకి ఈ యాంటీబయాటిక్స్ యూజ్ చేయటం చాలా అవసరము. దీనివల్ల ఏంటంటే ఇన్ఫెక్షను పెరగకుండా వాళ్ళకి పూర్తిగా జబ్బు తగ్గిపోతూ ఉంటుంది. యాంటీబయాటిక్స్ యూజ్ చేయటం చాలా అవసరము. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ వర్షాకాలంలో కంటికి జబ్బులు రాకుండా ఉండాలంటే మనం ముఖం కడుక్కున్నప్పుడు కానీ కళ్ళు కడుక్కున్నప్పుడు కానీ పరిశుభ్రమైన నీటిని వాడటం చాలా అవసరము. కంటికి ఏ చిన్న సమస్య వచ్చినా మనము పరీక్ష చేయించుకొని దానికి చికిత్స చేసుకోవటం చాలా అవసరం. దీనివల్ల ఏంటంటే మనం కంటి చూపును కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో కొందరికి ఏంటంటే మనం పెట్టుకున్న అద్దాలు వర్షంలో తడిసిపోయినప్పుడు కానీ మనం పరిగెత్తినప్పుడు కానీ ఈ అద్దాలు కూడా పగిలిపోతూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు మాత్రం మళ్ళీ వెంటనే పరీక్ష చేయించుకుని దృష్టిలోపాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు వాడటం చాలా అవసరం.